హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు ఒక కప్పు గోధుమ పిండి ఉల్లిపాయతో స్నాక్స్ తయారీ విధానం చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి. సాయంత్రం పూట వేడివేడిగా ఏమైనా తినాలనిపించినప్పుడు ఎప్పుడు చపాతీలు పూరీలు ఇలాంటివి కాకుండా గోధుమ పిండితో ఉల్లిపాయతో ఇటు చేసుకోండి, చాలా బాగుంటాయి. తయారీ విధానం చూపిస్తాను. సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒక కప్పు తీసుకున్నాను. సన్నగా తరుగుకోవాలి, బారుగా అయినా సరే ఇట్ట సన్నగా మనం ఇటు నలిపితే అన్నీ ఇట్లా వచ్చేటట్టు కోసుకోవాలి. అన్నిటి కోసుకొని ఒక బౌల్లో వేసేసుకొని అన్నీ సన్నగా తరుముకోవాలి. కొత్తిమీర కూడా సన్నగా తరిమి పెట్టుకున్న, సన్నగా తరిగిన కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఒక అర స్పూను చాట్ మసాలా, రుచికి సరిపడా సాల్టు. గోధుమ పిండికి కొంచెం సాల్టు తక్కువే పట్టుద్ది, చూసేసుకోండి. ఇవన్నీ బాగా కలిసేటట్టు ఇటు పిసికేసుకోవాలి. ఈ మసాలా అన్నీ పిసికేసుకున్నామంటే అన్ని ఉల్లిపాయలకు బట్టి టేస్ట్ చాలా బాగా వస్తుంది. చాట్ మసాలా బదులు నిమ్మకాయ అయినా పిండుకోండి, అది లేకుంటే అదే రుచి వస్తుంది. మనం ఎంతైతే ఉల్లిపాయ తీసుకున్నామో అంతే పిండి వేసుకున్నాము అదే కప్పుతో. ఎక్కువ పిండి వేసుకోకుండా మనం ఉల్లిపాయ తరుగు ఎంత వేసుకున్నామో అంత వేసుకొని ముందు నీళ్ళు పోసుకోకుండా ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం ఇట్టగానే కలుపుకున్నామంటండి మనకు లోన కూడా క్రిస్పీగా బాగా ఎగుద్ది. ముందు అంతా కలిపేసుకున్న తర్వాత ఇంకొంచెం నీళ్ళు వేసుకొని కొంచెం కొంచెం వేసుకుంటే ఒకేసారి ఎక్కువ పోసుకోకుండా కొంచెం కొంచెం పోసుకుంటా కలుపుకోవాలి. గట్టిగా ముద్దలాగా రాయిలాగా కాకుండా కొంచెం లూజు లూజుగా ఈ పొడిపిండి లేకుండా ఉండేటట్టు కలుపుకోవాలి. ఒకేసారి పోసుకోకుండా ఇటు కొంచెం కొంచెం పోసుకొని ఎక్కువ గోధుమ పిండి వేసుకోకుండా మనం ఉల్లిపాయ ఎంత వేసుకున్నాం అంతే వేసుకుంటే చాలా టేస్టీగా వస్తాయి. చూసారు కదా, ఇంక ఇంత ఇంత టైట్గా కలుపుకుంటే సరిపోద్ది. అంత గట్టిగా కాకుండా అంత లూజ్గా కాకుండా ఇటు కలిపి పెట్టుకొని స్టవ్ మీద బాండ్లు పెట్టి ఆయిల్ పోసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కనిచ్చి నీళ్ళలో చేయి తడిపేసుకొని చిన్న చిన్న ముద్దలు తీసుకుని ఇంతంత పిండి ఆయిల్ పేపర్ మీదైనా టిష్యూ పేపర్ మీద ఇట్లా అంత వడల్లాగా చేసేసుకొని పలచగా వేసి వేయించుకోవటమేను. చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి, ఇంకెప్పుడు మీరు ఇట్నే చేసుకుంటారండి. ఇటు పలచగా చేసి వేసుకొని వేయించుకోవటమేను. ఒకవైపు ఈ కలర్ వచ్చిన తర్వాత రెండో వైపుకి తిప్పుకొని అదే కలర్ వచ్చేటట్టు వేయించుకొని తీసుకోవాలి. కలర్ కూడా మంచి కలర్ వస్తాయి. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని ఇంకొక వాయి కూడా ఇదే కలర్ వచ్చేటట్టు వేయించుకున్నాను. ఆయిల్ కూడా ఎక్కువ లాగదండి, తక్కువ ఆయిల్ లాగుద్ది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. కాలిన తర్వాత రెండు వైపు కూడా తిప్పుకొని ఇంక అన్నీ ఇదే కలర్ వచ్చేటట్టు వేయించుకొని తీసుకోవటమేను. లోనకల్లా మన పిండి పచ్చి ఏమి ఉండదు. లోనకల్లా ఉల్లిపాయ మనం ఎక్కువ పిండి వేయకుండా ఉల్లిపాయ ఎంత వేసాం అంత వేసాం కదా, క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయండి. సాయంత్రం పూట వేడి వేడిగా తినొచ్చు. టమాటా సాస్తో తిన్నా బాగుంటాయి, వట్టి తిన్నా బాగానే ఉంటాయి. ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం ఘాటుగా బాగుంటాయి. చూసారా మంచి కలర్ వచ్చినాయి. ఒకసారి ట్రై చేయండి అండి, మీరు ఇంకెప్పుడు ఎట్నే చేసుకుంటారు. ఎప్పుడు చపాతీలు ఇవే కాకుండా గోధుమ పిండితో ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. నేను అప్పుడప్పుడు చేస్తానుంటాను మా ఇంట్లో. చూడండి ఏ కలర్ వచ్చినాయో, లోనకు కూడా చక్కగా ఏగినాయి.